ప్రశాంతమ్మ పంచేడు గిరిజనుల వైపు చూడమ్మ. మోంతా తుఫాన్ ధాటికి నీట మునిగిన గిరిజనుల ఇల్లు. పంచేడు గ్రామంలో ఊసేలేని పునరావాస కేంద్రం. అధికారులు నాయకులు పట్టించుకోలేదని గిరిజనుల ఆవేదన. రెక్కాడితే కాని డొక్కాడని నిరుపేద గిరిజన కుటుంబాలు మోంతా తుఫాన్ ధాటికి ఇళ్లల్లో వర్షపు నీరు చేరి బయటికి రాలేక అష్ట కష్టాలు పడ్డామని, మా వైపు అధికారులు కానీ నాయకులు కానీ కన్నెత్తి చూడలేదని గిరిజనులు మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. మా ప్రాంతంలో అధికారులు పునరావాస కేంద్రం సైతం ఏర్పాటు చేయలేదని, తమను పునరావాస కేంద్రానికి తరలిస్తామని చెప్పలేదని భయంతో బిక్కుబిక్కుమంటూ ఇళ్లలోనే ఉన్నామన్నారు. కనీసం తినడానికి తిండి, త్రాగడానికి నీరు లేక ఇల్లు మొత్తం వర్షానికి నీరు కారుతూ అలాగే ఇబ్బందులు పడ్డామన్నారు. వర్షం తగ్గినా డ్రైనేజీలు లేకపోవడంతో ఇంటి ప్రాంగణం చుట్టూ అంతా బురదమయంగా ఉండటంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామన్నారు. విషయం తెలుసుకున్న పంచేడుకు చెందిన వైసీపీ నేత ప్రసాద్ రెడ్డి స్పందించి జేసీబీ సాయంతో పూడిక తీయించి గిరిజనులకు బిస్కెట్ ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమాయకులైన గిరిజనులకు పునరావాస కేంద్రాల గురించి కనీసం అవగాహన కల్పించకుండా అధికారులు చేతులు దులుపుకున్నారని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పట్టించుకుని వీరిని ఆదుకోవాలని అన్నారు. పంచేడు గ్రామంలోని గిరిజన కాలనీ, జగనన్న కాలనీల్లో కొన్ని ఇళ్లు కూలేందుకు సిద్ధంగా అస్తవ్యస్తంగా ఉన్నాయని, ప్రజలు డ్రైనేజీలు లేక ఇళ్లల్లోకి నీరు చేరి ఇబ్బందులు పడుతున్నారన్నారు. పార్టీలకు అతీతంగా తమ నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి సూచనల మేరకు సహాయక చర్యలు చేపట్టామన్నారు.
వర్షాలు పడి ఎల్ల నిండిపోవండి, ఇంట్లో కూడా నిమ్ము వచ్చేసి బాత్రూమ్ చూస్తే పడిపోయేటట్టుందయ్యా.
మమ్మల్ని పట్టించుకునేవారు
ఎవరు పట్టించుకోలేదా, వదిలేసినారు. మాకు భయంగా ఉంది, వర్షాలు పడి నీళ్ళు ఇళ్ళల్లోకి వచ్చేసినాయి, పైన బండ కూడా వరుస్తా ఉంది. ఈ బాత్రూమే నాకు భయంగా ఉందయ్యా అని చెప్తున్నానయ్యా.
ఎవరు?
పెద్దలు లేచిపోతుంది. వారం నుంచి మాకు కూడు నీళ్ళు లేకుండా మేము ఎట్లా ఉన్నాం. ఈ పైన చూస్తే వర్షం, కింద చూస్తే నీళ్లు, కూడికి నీళ్ళకి చచ్చిపోతున్నాం సార్ మేము. అధికారులు ఎవరు రాలేదు సార్ మా కాడికి.
ఇవాళ ఎండబడేలేకే ప్రసాద్ రెడ్డి వచ్చి ఆ కాలువలో అవన్నీ ఆ నీళ్ళు అవన్నీ లాగిస్తున్నాడు అయ్యా.
ఇదిగో ఈ ఎండబడాలకు ఇప్పుడు వచ్చి చెప్తుండ్రు ప్రసాద్ రెడ్డి వచ్చి అన్ని చూసి చెప్తుండ్రు సార్. మాకు చూడు సార్ ఎంతకున్నా ఇల్లు 2 వారాల నుంచి బయటకు రాలేకుండా సార్ మేము.
వారం ఉదరాబాద్ 2 వారాలు ఇళ్ళలో అట్నే ఉన్నాం, కూడు నీళ్ళు లేకుండా బిడ్డలు పెట్టుకొని.
వాన ఆగినందుకు వచ్చిపోయినారు. ఈ 3 రోజులు వాన వచ్చి వచ్చిండా 4-5 రోజుల నుంచి వస్తూనే ఉండ వాన.
వాళ్ళు ఇప్పుడు ఆ ఫోటో చూపించుకుని వాళ్ళు చేపిస్తున్నట్టుగా పెడతారు.
ఎట్టుందో ఏ కొంది ఎవరు రావట్లేదు.
అందుకని మీకు నీట్గా చేస్తుంది ఎవరు చేపిస్తున్నది ఏందనేది. ఎందుకంటే ఇప్పుడు ఫోటో తీసుకోపోయి నేను చేపించాను అని పెట్టుకుంటాడు ఆడ.
భోజనాలకి ఇల్లు తొగలు వస్తా, ఇల్లు చూడు ఎట్టుందో ఆయన రెడ్డి చూసి వచ్చినాడు. అన్నానికి కూడా ఇబ్బందిగా ఉండింది మాకు. రాత్రి వాన వస్తే అసలు ఏమీ లే, వాళ్ళ కూకోండి ఇంట్లో వస్తా ఇల్లు ఏ రాలా.
2-3 రోజుల నుంచి
అది ఆలయ చినుకులు ఆగినానికి వచ్చిపోయినారు.
చెప్పు.
అంతేనయ్యా వచ్చిందే.
చెప్పు.
అదే ఈ వాన వస్తుంటే ఈ ఊరు అధికారులు ఈ ఊరు రాలేదు. ఈ 5 రోజుల నుంచి వాన వచ్చింది కదా, మేము ఇళ్లలోనే ఉన్నాము. చినుకులు పడతా, ఇల్లు తడస్తా, ఇట్ట నీళ్లు వాకిటి దాకా తన్ని మాకు అసలు. వాళ్ళు ఈ రోజు వచ్చి చూసి వెళ్ళిపోయారు అంతే.
చెప్పు.
ఎవరు రాలేదు. 3 రోజుల నుంచి అన్నం లేకుండా ఇట్ట నీళ్ళల్లో ఉన్నాం మేము. ఎవరు రాలేదు మాకు అధికారులు. 3 రోజుల నుంచి వాన వస్తా ఉంది కదా, ఒక్కరు కూడా వచ్చి పట్టించుకోలేదు మమ్మల్ని. ఈ వారం వాన వస్తా ఉంది కదా, మమ్మల్ని ఊరు పట్టించుకునే వాళ్ళు లేరు ఇక్కడ. వాన వస్తా ఉంది మాకు. అన్నం 3 రోజుల నుంచి అన్నం లేదు మాకు, అట్టే ఉన్నాం నీళ్ళల్లోనూ.
కాలనీ ఇది. దీన్ని పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు నాయకులు. ఈ విధంగా మేము నీళ్ళల్లో ఇబ్బందులు పడి 3 రోజులు వాన కురిసి ఈ విధంగా ఎల్లవలు ఉంటే ఎవరు పట్టించుకునే వాళ్ళు లేక ప్రసాద్ రెడ్డి వచ్చి చూసి ఈ మాకు ఇవన్నీ సప్లై చేసి ఇదిగో ఇంత జేసీబీ పెట్టి నీళ్లు పోయేదానికి అవి చేస్తున్నారు. దీనికి అనుకునే వాళ్ళే లేరు. ఈరోజు సెక్రటరీ గారు వచ్చారు, చూసి ఇబ్బందులు పడి ఏంది మమ్మల్ని విసారించి పోతున్నారు. ఈ వర్షాలు పడి ఆగిపోయిన కాడి నుంచి ఎలవల్లో ఎవరు రాలా, ఎవరు మాకు చేయలే. ప్రసాద్ రెడ్డి ఇప్పుడు సెక్రటరీ చూసి.
వర్షాల కారణంగా ఈ పంచేడు గ్రామంలో ఎన్ఎస్ఆర్ కాలనీ, జగనన్న కాలనీ ఇవి రెండు కూడా బాగా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అధికారులు కూడా పునరావాస కేంద్రాలు ఉన్నాయని వీళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చింది కూడా లేదు ఈరోజు కూడా. మా గ్రామానికి సంబంధించి అధికారులు కానీ ఎంఆర్ఓ కానీ వీళ్ళ దృష్టి తీసుకొచ్చి వీళ్ళని ఇబ్బంది లేకుండా ఆ రూముల్లో ఏర్పాటు చేసి వీళ్ళకి భోజనాలు అవన్నీ కూడా ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయాలి ఈ 4 రోజులని కోరుకుంటున్నాము. అదేవిధంగా గతంలో ఇలాంటి పరిస్థితి ఇప్పుడు ఇదే విధంగా ఉంది. ఇప్పుడు మరీ ఘోరంగా ఈ 3-4 రోజుల్లో కురిసిన వర్షాలకి నీళ్లు ఎక్కడక్కడ జామ్ అయిపోయాయి. ఇళ్ల ముందు ఇంటి లోపల స్లాబులు ఉరుస్తూ మరీ ఘోరాతి ఘోరంగా. ఇంతకుముందు ఇందిరమ్మ కాలనీలు ఆల్రెడీ ఉన్నాయి ఇక్కడ. ఇంచుమించు 30 నుంచి 40 సంవత్సరాలు చెందినవి అవి. అవి పూర్తిగా కూడా పెచ్చిలుగా ఊడిపోయి, ఆ పెచ్చిలుగా ఊడిపోయిన దగ్గర నుంచి వర్షం మామూలుగా బయట ఉన్నా ఒకటే, ఇంట్లో ఉన్నా ఒకటే, అలాంటి పరిస్థితి ఈ పంచేడు గ్రామంలో కుదిరింది. ఈ రోజుకి కూడా అధికారులు పట్టించుకునేదిలే. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లారో లేదో తెలియదు. ఎమ్మెల్యే గారు మటుకు ఖచ్చితంగా చెప్తున్నారు, ప్రతి ఒక్కరిని కూడా ఈ వర్షాల ముప్పుకి సంబంధించి ఎక్కడ ఇబ్బందులు జరుగుతున్నా కూడా ఆ ఇబ్బందులకు సంబంధించి వాళ్ళని ఆదుకోండి, వాళ్ళని ఆ రూముల్లో ఏర్పాటు చేసి వాళ్ళకి భోజనాల కాడి నుంచి వాళ్ళకి ఉన్న వసతులు ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో ఆ వసతులన్నీ కల్పించండి అని చెప్తూ ఉంటే ఈ రోజుకి పంచేడు గ్రామంలో అధికారులు ఈ రోజుకి పట్టించుకునేది లేదు, నాయకులు పట్టించుకునేది లేదు. అసలు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లారా లేదా అనేది పెద్ద ఇదైపోయి ఉన్నది ఇక్కడ. దీన్ని దయచేసి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాలి. అమ్మా మేడం, ప్రశాంత్ రెడ్డి గారు మేడం, మేము పార్టీలకు కూడా వ్యతిరేకంగా ఈరోజు గ్రామంలో తిరుగుతూ ఉన్నాం. కేవలం వాస్తవంగా నిన్న కూడా మేము రాలేదు, ఎందుకంటే ఆల్రెడీ మీరు అధికారులకి ప్రతిదీ కూడా మీరు వెళ్ళి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూడండి ప్రజలకి అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి సరే, అధికారులు ఆల్రెడీ వెళ్ళి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూస్తున్నారని మేము గమ్ముకున్నాం. కానీ ఈరోజు మా ఇంటి దగ్గరికి వచ్చి మా పరిస్థితి ఘోరంగా ఉందయ్యా, మా ఇంట్లో నీళ్లు ఉన్నాయి, మేము ఎక్కడికి పోయేదానికి వసతి లేదు, మేము ఏమన్నా తిండి తినేదానికి మేము చేసుకునేదానికి వసతి లేదు, మొత్తం నిండా నీళ్లు ఏర్పడిపోయింది, మాకు దుప్పట్లు లేవు, దిండులు లేవు, మొత్తం తడిసిపోయాయి, ఏం మాకు సౌకర్యం లేకుండా ఉంది, మేము ఇబ్బంది పడిపోతున్నాము, మేము స్నానాలు చేసేదానికి వసతులు లేవు, మంచినీళ్ళు రావటం లేదు, మరీ ఘోరంగా తయారైపోయింది, లైట్లు లేవు, పాములు వీటితో మేము అల్లాడిపోతున్నామని వీళ్ళు మా దగ్గరికి వచ్చి వాళ్ళు ఎలబుచ్చుకుంటా ఉన్నారు. అధికారులు ఎట్టబోయారు, ఎమ్మెల్యే గారు ఎట్టబోయారు, అసలు ఏమైనా కానీ మనం వీళ్ళని ఈ ఇబ్బందుల్లో కాపాడాలని ఒక్కరో కాస్త కోస్తానే ఉండాలి కదా. పేద ప్రజలు, ముసలి వాళ్ళు, వీళ్ళు నడిచి ఇంకో దగ్గర పోయే పరిస్థితి కాదు. మనం ఏదన్నా వాళ్ళకి ఏర్పాటు చేసి ఈ రోజుకి పాపము భోజనాలు వండుకోలేని పరిస్థితి 3 రోజుల నుంచి.